రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. ఒక పార్టీలో హీరోలుగా ఉన్నవాళ్లు మరో పార్టీలోకి వెళ్ళగానే జీరోలుగా మారిపోవచ్చు. పక్క పార్టీలో జీరోలు, ఇంకో పార్టీలో హీరోలుగా చలామణి కావచ్చు. కానీ వైసీపీ నుంచి బయటకు వెళ్లిన మాజీ మంత్రులు మాత్రం జీరోలుగా మారారట. జగన్ ప్రభుత్వంలో ఓ రేంజ్లో అధికార దర్పం ప్రదర్శించిన నేతలంతా అధికార పార్టీలోకి వెళ్ళగానే బిక్కమొహం వేస్తున్నారట. జగన్ దగ్గర తాము ఆడిందాట పాడింది పాట అన్నట్టు వ్యవహరించిన ఆ మాజీ మంత్రులు ఇప్పుడు పట్టించుకునే నాథుడే లేక పిచ్చి చూపులు చూస్తున్నారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఫ్యాన్ పార్టీలో ప్రభుత్వంలో ఓ వెలుగు వెలిగి ఇప్పుడు అధికార పార్టీలో సైలెంట్ అయిన మాజీ మంత్రులు ఎవరు? Let's watch the story.
రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఒకసారి ఒక పార్టీ అధికారంలో ఉంటే ఇంకోసారి మరో పార్టీ అధికారంలోకి రావచ్చు. ఏపీలో ప్రస్తుతం ఐదేళ్లకోసారి ప్రభుత్వాలు మారుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ కూటమి, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ, రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాయి. ఇక ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజకీయ నేతలు కూడా కండువాలు మార్చడం సహజంగా మారింది. గతంలో చాలామంది టీడీపీ నేతలు వైసీపీ అధికారంలోకి రాగానే జగన్ పార్టీలో చేరారు. ఇప్పుడు ఆ పార్టీ అధికారం కోల్పోయి టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో కూటమి పార్టీలకి క్యూ కట్టారు ఫ్యాన్ పార్టీ నేతలు. అలా కూటమి పార్టీలో చేరిన వారిలో మాజీ మంత్రులు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహించిన వారు కూడా ఆయనకు గుడ్ బై చెప్పారు. అలా పార్టీ మారిన మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆళ్ల నాని, మోపిదేవి వెంకటరమణ వంటి వారు ముఖ్య నేతలు. బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో చేరితే ఆళ్ల నాని, మోపిదేవి వెంకటరమణ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీలో జగన్ దగ్గర ఈ ముగ్గురికి అత్యంత ప్రాధాన్యం ఉండేదట. కానీ పార్టీ మారిన తర్వాత వారిని పట్టించుకునే నాయకుడు లేరని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. ప్రకాశం జిల్లాకు చెందిన బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఒకవైపు జగన్ బంధువు కావడం, మరోవైపు రాజకీయాల్లో సీనియర్ నేత కూడా కావడంతో వైసీపీలో ఆయన మాటకు తిరుగులేదు. జగన్మోహన్ రెడ్డి కూడా వైసీపీ ఆవిర్భావం నుంచి ప్రకాశం జిల్లా బాధ్యతలు ఆయనకే అప్పగించారు. ఆ జిల్లాలో ఎవరికి ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ ఇవ్వాలన్నా వాసన్న మాటే ఫైనల్ అన్నట్టుగా రాజకీయం నడిచేది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక బాలినేని శ్రీనివాసరెడ్డికి జగన్ కేబినెట్లో మంత్రి పదవి కూడా లభించింది. ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో జిల్లాలో ఆయన మాటకు తిరుగులేదు. జగన్ రెండో విడత కేబినెట్లో మంత్రి పదవి దక్కకపోవడంతో అక్కడి నుంచి మెల్లగా మొదలైన బాలినేని అసంతృప్తి చివరకు వైసీపీకి గుడ్ బై చెప్పే వరకు వెళ్లింది. వైసీపీ నుంచి ఆయన జనసేన పార్టీలో చేరారు. బాలినేని జనసేన తీర్థం పుచ్చుకున్నాక ఆయన ఎమ్మెల్సీ పదవి, ఆ తర్వాత మంత్రి పదవి అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆయన ఇంతవరకు వాటి ఊసే లేదు. పైగా ఒకప్పుడు జిల్లా రాజకీయాలను శాసించిన వాసన్నను ఇప్పుడు సొంత నియోజకవర్గం ఒంగోలులో కూడా జనసేన నేతలు దగ్గరికి రానివ్వడం లేదట. టీడీపీ, జనసేన స్థానిక నేతలు నియోజకవర్గంలో శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు. పోనీ అధినేత పవన్ దగ్గర ఏమైనా ప్రాధాన్యం ఉందా అంటే అది లేదట.
పార్టీలో తనకు సరైన ప్రాధాన్యం లేకపోవడాన్ని పవన్ దృష్టికి తీసుకెళ్లారు బాలినేని. పవన్ కూడా కొంత సమయం వెయిట్ చేయండి, సరైన గుర్తింపు ఇస్తానని చెప్పారు. ఈ మాట చెప్పి నెలలు గడుస్తున్నా బాలినేనిని పట్టించుకునేవారే లేరని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. మరో మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ పరిస్థితి కూడా ఇందుకు ఏమాత్రం భిన్నంగా లేదని వైసీపీ నేతలు చెబుతున్నారు. మోపిదేవి వెంకటరమణ వైసీపీ నుంచి రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ సునామీలో కూడా మోపిదేవి విజయం సాధించలేదు. అయినా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ సీటు ఇచ్చారు. ఆ తర్వాత కేబినెట్లో మంత్రి పదవి ఇచ్చారు. ఎమ్మెల్సీలను మంత్రి పదవి నుంచి తీసేయాలని జగన్ నిర్ణయం తీసుకున్నాక మోపిదేవి పదవి పోయింది. దీంతో ఆయనకు అంతకుమించి పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా రాజ్యసభ ఎంపీ సీటు ఇచ్చారు. ఇలా ఒకటేంటి అనేక అవకాశాలు ఇచ్చారు. ఆయన వైసీపీ ఓడిపోగానే మోపిదేవి జగన్కి గుడ్ బై చెప్పారు. రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక టీడీపీలో చేరిన తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారని ఆఫర్ చేసినట్లు ప్రచారం జరిగింది. కానీ ఇంతవరకు మోపిదేవికి ఎలాంటి పదవి దక్కలేదు. ప్రస్తుతం టీడీపీ అధికారంలో ఉంది. గత ఐదేళ్లు ఆ పార్టీ విజయం కోసం పనిచేసిన చాలామంది నేతలు పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. దీంతో కొత్తగా పార్టీలో చేరిన మోపిదేవి లాంటి వారికి టీడీపీలో పదవులు దక్కుతాయనేది ప్రశ్నార్థకమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మాజీ మంత్రి ఆళ్ల నాని ఈ మధ్యనే టీడీపీలో చేరారు. ఆయన టీడీపీలోకి రావడానికి ఆ పార్టీ నేతలు అనేక రకాల అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీంతో చాలాసార్లు నాని టీడీపీలో చేరిక వాయిదా పడుతూ వచ్చిన ఓ శుభముహూర్తాన ఆయన పసుపు కండువా అయితే కప్పుకున్నారు. టీడీపీలో చేరినా ఆయనకు అక్కడ పెద్దగా గౌరవం దక్కడం లేదన్న ప్రచారం జరుగుతోంది. దీంతో ఆళ్ల నాని తిరిగి వైసీపీలోకి వచ్చే యోచన చేస్తున్నట్టు ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయట. అయితే నాని తిరిగి వచ్చినా పెద్దగా వైసీపీకి ఉపయోగం లేదు అనేది ఫ్యాన్ పార్టీ నేతల మాట. అందులోనూ జగన్కి అత్యంత సన్నిహితుడని పేరున్న ఆళ్ల నాని ఆయనకు ద్రోహం చేసి టీడీపీలో చేరారని ఫ్యాన్ పార్టీ నేతలు మండిపడుతున్నారు. వైసీపీ ప్రతిపక్షంలో ఉండగా నానికి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్లీ ఎమ్మెల్యే సీటు, ఆ తర్వాత మంత్రి పదవి ఇచ్చారు. అంతేకాదు ఏకంగా డిప్యూటీ సీఎం పదవి కూడా కట్టబెట్టారు. ఇంత చేసినా ఆళ్ల నాని టీడీపీలో చేరడంపై వైసీపీ వర్గాలు గుర్రుగా ఉన్నాయి. ఆళ్ల నాని వంటి నేతల్ని తిరిగి పార్టీలోకి రానివ్వడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువని అభిప్రాయపడుతున్నారు. జగన్ కేబినెట్లో మంత్రిగా పనిచేసిన అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. ఇలా జగన్ పార్టీ నుంచి బయటకు వెళ్లిన ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరికీ ఎక్కడా రాజకీయ ఉనికి కానీ ప్రాధాన్యం కానీ లేవని వైసీపీ నేతలు అంటున్నారు. ఇదే వైసీపీకి ఇతర పార్టీలకు మధ్య ఉన్న వ్యత్యాసమని ఇప్పటికైనా పార్టీ మారిన నేతలకు తెలిసొచ్చుంటుందని అభిప్రాయపడుతున్నారు.